పల్నాడు జిల్లా నరసరావుపేట డాక్టర్ అంజిరెడ్డి హాస్పిటల్లో డాక్టర్ కోట శబరి గిరీష్ ఇంటర్వేర్ కార్డియాలజిస్ట్ ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అరుదైన శస్త్రచికిత్స విజయవంతంగా నిర్వహించారు. అందులో భాగంగా డాక్టర్ అంజిరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ పల్నాడు జిల్లాలోని మొట్టమొదటిసారిగా ఈ శస్త్రచికిత్స జరిగిందని పేర్కొన్నారు. డెబ్బై రెండు సంవత్సరాల శ్రీనివాస్ అనే వ్యక్తికి ఎల్బీబీ పేజీమేకర్ విజయవంతంగా గుండెకు అమర్చడం జరిగింది. ఈ పేజీ మేకర్ అమర్చడంతో గుండె పనితనాన్ని పెంచే అవకాశం ఉంది. దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు పనిచేస్తుందని డాక్టర్ అంజిరెడ్డి పేర్కొన్నారు.
స్పెషాలిటీ హాస్పిటల్ నర్సరావుపేట నందు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం మన గుండెకు సంబంధించినటువంటి అన్ని రకాల క్యాత్ ల్యాబ్ ప్రొసీజర్స్ మనం ఈ రెండు సంవత్సరాల్లో సుమారుగా డాక్టర్ కోటా శబరి గిరీష్ గారి ఆధ్వర్యంలో రెండు వేలకు పైగా ప్రొసీజర్స్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఎల్బీబీబీ పేసింగ్ అంటే left bundle branch block pacing అనే కొత్త నూతన విధానాన్ని మొట్టమొదటిసారిగా మన పల్నాడు ప్రాంతం ప్రజలకు మనకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎక్విప్మెంటు దాదాపు సుమారు ఒక కోటి రూపాయలు విలువైనటువంటి ఎక్విప్మెంట్ మనం రెంట్ మీద విజయవాడ నుంచి తీసుకురావటం, దాని సహాయంతో ఈ పేస్ మేకర్ అమర్చడం జరిగింది. ఇది ముఖ్యంగా మనకి గుండెలో కవటాలు అంటే వాల్స్ నార్మల్గా పనితీరుండి గుండె పనితనం లేకపోవటం, అంటే వాల్స్ పనిచేస్తూ గుండె కండరాలు వీక్ అయిపోతుంటాయి. గుండె కండరాలు సరిగ్గా పనిచేయకపోవటం, రక్తనాళాలు బాగానే ఉండటం, వీళ్ళకి ఆయాసం రావటం, సో పద్దాక నెలకు ఒకసారి హాస్పిటల్స్కి వచ్చి ఆయాసంతో అడ్మిట్ అవుతుంటారు. వీళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉండదు, ఓన్లీ ఆ నీరు తగ్గే ఇంజెక్షన్స్ ఇచ్చి ఆయాసం తగ్గించి పంపిస్తుంటారు. సో ఇది లేటెస్ట్గా మన ప్రపంచంలోనే గత రెండు సంవత్సరాలుగానే ఈ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. సో ఈ విధానాన్ని మన కోటా శబరి గిరీష్ గారు కేరళలో ట్రైనింగ్ తీసుకోవటం మూలన ఈ యొక్క పేషెంట్ మనకి నెల నెల ఇక్కడికే రావటం, ఈ ఆయాసంతో ట్రీట్మెంట్ తీసుకోవటం, మళ్ళీ రిపీటెడ్గా ఫెయిల్యూర్లోకి వెళ్ళటం జరుగుతూ ఉంది. కాబట్టి వాళ్ళకి సలహా ఇవ్వటం జరిగింది. వారు కూడా ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ పిల్లలైతేనేమి ముందుకొచ్చి ఈ వైద్యాన్ని చేయించుకోవటం, ఇప్పుడు వారం రోజులుగా తను సక్సెస్ఫుల్గా మెడికేషన్స్ కూడా పూర్తిగా తగ్గించేసి హ్యాపీగా నడుస్తూ ఉన్నాడు. సో ఇటువంటి హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నటువంటి పేషెంట్స్ కవటాలు నార్మల్గా ఉంటూ యాంజియోగ్రామ్లో రక్తనాళాలు బాగానే పనిచేస్తూ గుండె కండరాలు వీక్గా అయినటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఈ పరికరాన్ని అమర్చి గుండె పనితనాన్ని పెంచే విధానాన్ని ఈరోజు మనం నరసరావుపేటలో మొట్టమొదటిసారిగా మన హాస్పిటల్లో ఈ విధానాన్ని అనుసరించి ఓ పేషెంట్కి సక్సెస్ఫుల్గా వైద్యం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా పల్నాడు మరియు ప్రకాశం, ఈ పశ్చిమ ప్రకాశం జిల్లా వారందరికీ కూడా ఇటువంటి ఈ ఆయాసం కారణం తెలియనటువంటి గుండె వీక్గా ఉన్నటువంటి వారికి ఎక్కువగా మనం ఈకోల్లో ఈఎఫ్ తక్కువగా ఉంది, ఫంక్షన్ చాలా వీక్గా ఉంది హార్ట్ అన్నటువంటి పేషెంట్స్కి ఈ యొక్క వైద్యాన్ని చాలా ఉపయోగపడుతుంది. మీ అందరి ద్వారాగా ఈ మెసేజ్ మన గుండెకి సంబంధించినటువంటి వారికి అందే విధంగా మన సోషల్ మీడియా ద్వారాగా మరియు మీ మీడియా ద్వారాగా అందరికీ చేరే విధంగా మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి తెలుపుకుంటూ నమస్కారం. తాతయ్య, ఇది పెట్టుకో.
ఒక నిమిషం, వీడియో తీసి ఇది టవల్ పక్కన ఉందా? ఓకే, మాట్లాడు బాబాయ్.
ఇప్పుడు ఐదారు సార్లు అంజిరెడ్డి హాస్పిటల్కి వచ్చానండి. వచ్చి పోతుంటే ఆయాసం తగ్గుతుంది, మళ్ళీ నాలుగు రోజులు ఉండం, మళ్ళీ పోవటం, మళ్ళీ రావటం, ఐదారు సార్లు వచ్చా. వస్తే డాక్టర్ గారు అన్న కదా ఇంకా తగ్గదు కదా నీకు, మిషన్ పెట్టించుకో అంటే చేతకాదు, డబ్బులు ఎంత అవుతాయి అంటే అవుతాయి మరి అంటే చేతకాదంటే ఆయన ఏట చేసిండో మరి నాకైతే తెలియదు. చేయించాను, బాగుంది ఇప్పుడు.
ఏం పేరు బాబాయ్?
అది
నీ పేరు చెప్పు.
నా పేరు వెంకటేశ్వర్లు, నడిగొప్పల.
ఏ ఊరు? బాగుందా మీకు?
బాగుంది,
తేడా కనిపిస్తుందా అప్పటికిప్పటికి?
తేడా కనిపిస్తుంది.